మా మల్లాపురం ఇన్సూరెన్స్ సర్వీసెస్ యూట్యూబ్ ఛానల్ ఏంటి అంటే గెట్ మోర్ ఫ్రమ్ మల్లాపురం. అంటే మల్లాపురం నుంచి చా ఎంత ఎక్కువ అయితే అంత ఎక్కువ సర్వీసెస్ మీరు తీసుకోండి, ఓకేనా? సో ఇది మా ఛానల్ పేరండి. దీంట్లో మేము ఇన్సూరెన్స్ రిలేటెడ్ ఈచ్ టాపిక్, ఒక హెల్త్ ఇన్సూరెన్స్ ఉండొచ్చు, ఒక పర్సనల్ యాక్సిడెంట్ పాలసీ ఉండొచ్చు, ఒక ఒక ఇండస్ట్రీకి సంబంధించిన పాలసీ ఉండొచ్చు, ఒక సాఫ్ట్వేర్కి సంబంధించిన export oriented or liability policy ఉండొచ్చు. ఇవన్నీ కూడా కులంకుశంగా కంప్లీట్గా లైవ్గా చేసిన వెబినార్స్ ఇవన్నీ కూడా మేము అప్లోడ్ చేసామండి. ఇదే కాకుండా ఇప్పుడు మా మా క్లయింట్స్కి అందరికీ కూడా ఇదేంటంటే ఇప్పుడు సమ్మర్లో మేము యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ మీద మేము ఒక సర్వీస్ చేసాము, ఒక వెబినార్ కండక్ట్ చేసాము, ఒక లైవ్ వెబినార్. ఎందుకంటే బియాండ్ ఇన్సూరెన్స్ మేము ఏమి ఇవ్వగలుగుతాం? కొంతమంది మా క్లయింట్స్ అడుగుతున్నారు ఏంటంటే మా పిల్లలు ఓవర్సీస్ ఎడ్యుకేషన్ వెళ్తున్నారు ఇప్పుడు, అసలు మాకు ఓవర్సీస్ ఎడ్యుకేషన్ గురించి మాకు ఐడియా లేదు. మాకు బాగా తెలిసిన క్లయింట్ ఉన్నారు, మన క్లయింట్ ఆయన ఓవర్సీస్ ఎడ్యుకేషన్లో మనకి టాప్ మోస్ట్, ఇండియాలో టాప్ ఫైవ్లో ఉంటారు వాళ్ళు, ఓకేనా? సో వాళ్ళతో మేము ఒక వెబినార్ ఇప్పిద్దామని, ఓకేనా, హెల్త్ రిలేటెడ్, ఓకేనా. మొన్న ఆర్థోపెడిక్కి సంబంధించిన ఒక వెబినార్ చేశాము. కంప్లీట్ ఇన్సూరెన్స్ మీద సమగ్రమైన వీడియోస్, అంటే కాంప్రిహెన్సివ్గా అన్ని రకాలుగా మేము కవర్ చేస్తాం. మల్లాపురం ఇన్సూరెన్స్ సర్వీసెస్ యొక్క YouTube channel get more from Mallapuram, ఈ ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేస్తే మీకు సమగ్రంగా ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలో జరిగే latest information plus each product ఎట్లాంటి కాంప్లికేటెడ్ క్లెయిమ్స్ వస్తాయి, ఎలా కాంప్లికేషన్ వస్తాయి, ఎలా మనం చేయాలి, ఎందుకు ఇలా వస్తాయి, మొత్తం సమగ్రంగా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మేము మా YouTube channel get more from మల్లాపురంలో మేము ఇస్తున్నామండి. మేము మోర్ దెన్ హండ్రెడ్ వీడియోస్ ఇప్పటి వరకు పెట్టామండి. అండ్ మేము స్టార్టింగ్లో అంతా చేసింది కూడా ఇంగ్లీష్లో చేసాము. ఓకే, ఇప్పుడు మా మా క్లయింట్సే మాకు చెప్పారనమాట, సార్ మీరు సేమ్ వీడియోస్ మీరు మళ్ళీ ఒకసారి తెలుగులో చేయండి అంటున్నారు. మేము ఇప్పుడు ఆ ప్రాసెస్లో ఉన్నామండి.